లైనప్ లో ఫ్యాన్స్ ను ఊరిస్తోన్న క్రేజీ మూవీ స్పిరిట్. భారీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ సినిమాకు సంబంధించి ఒక్కో అప్డేట్ సినిమా మీద అంచనాల్ని డబల్ చేస్తోంది. తాజాగా ఈ మూవీలో ప్రభాస్ లుక్స్ కు సంబంధించిన న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతోంది.
ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కనున్న సినిమా స్పిరిట్. ఈ సినిమాలో ప్రభాస్ ను ఫస్ట్ టైం పోలీస్ డ్రెస్ లో చూపించబోతున్నారు సందీప్. యానిమల్ తో ఇండియన్ సినిమాకు కొత్త బౌండరీ సెట్ చేసిన సందీప్ డార్లింగ్ సినిమాను అంతకు మించి అన్న రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసిన సందీప్ present music sittings, pre production work లో బిజీగా ఉన్నారు. ప్రభాస్ ను నెవర్ బిఫోర్ రేంజ్ లో స్క్రీన్ మీద ప్రెజెంట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ముఖ్యంగా డార్లింగ్ కోసం మూడు డిఫరెంట్ లుక్స్ ను డిజైన్ చేస్తున్నారు. ఆ లుక్స్ ఫ్యాన్స్ ను సర్ప్రైజ్ చేస్తాయన్న కాన్ఫిడెన్స్ తో ఉన్నారు డైరెక్టర్. ప్రభాస్ కూడా రాజాసాబ్ వర్క్ ఫినిష్ అయిన వెంటనే హను రాఘవపూడి సినిమాతో పాటు స్పిరిట్ ను కూడా పట్టాలెక్కించేలా ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్ లో డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్న డార్లింగ్ పక్కా మాస్ కమర్షియల్ సినిమా చేసి చాలా రోజులవుతోంది. అందుకే స్పిరిట్ సినిమా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు డార్లింగ్. స్పిరిట్ సినిమా కాస్టింగ్ విషయంలో సందీప్ ప్లానింగ్ మామూలుగా లేదు. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కరీనా కపూర్ నెగటివ్ రోల్లో కనిపిస్తారన్న టాక్ వినిపిస్తోంది. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి, మలయాళ మెగాస్టార్ మోహన్ లాల్ గెస్ట్ రోల్స్ చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది.